ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ మాటలు కానీ అలా నెరవేరుస్తున్నారా అంటే, నిన్న మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఎంపీ అవినాష్ రెడ్డి గారు మెడికల్ సీట్ల గురించి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీ ప్రైవేటీకరణ చేద్దామనుకునే ఆలోచనలో ఉన్నారు, జాగ్రత్త పడండి అంటూ చిన్న హింట్ ఇస్తూ మాట్లాడారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇక్కడ మన అభిప్రాయం కరెక్ట్గా చెప్పుకుందామా, నిజాలు చెప్పుకుందామా?
కరెక్ట్గా
ఇక్కడ ఏంటంటే ప్రైవేటీకరణకి గవర్నమెంట్కి ఎంత తేడా ఉందంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు హయాములో, ఆయన పాలనలో, రామరాజ్యంలో పదిహేడు మెడికల్ కాలేజీలు పెట్టారు. మీరు వాగ్దానం చేయొచ్చు అంటే శిలాఫలకానికి ఎంత ఖర్చు అవుద్ది? పదివేల రూపాయలు ఖర్చు అవుద్ది. దాంతో ఒక మెడికల్ కాలేజీ తయారైపోయినట్టేనా?
ఎట్లా అవుతుంది?
ప్రభుత్వంలో డబ్బు ఉంటుందా? ఎన్ని మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు? ప్రభుత్వంలో కూడా ప్రభుత్వంలో ఉన్న ఖజానాకి దీనికి సంబంధించింది. అది పరిపాలనా అనుభవం ఉంది కనుక మన చంద్రబాబు నాయుడు ప్రైవేటైజేషన్ చేసినట్టయితే వాడు కొంచెం పెట్టుబడి పెడతాడు. పెట్టుబడి పెట్టి పెట్టినవాడు వాడు చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. జాగ్రత్తగా చూసుకొని ఆ ఫ్యాకల్టీని కానీ వీళ్ళందరినీ పెట్టుకొని వాళ్ళకి ఇండివిజువల్గా బ్రాండ్ ఇమేజ్ని పెంచుకుంటాడు. దీనివల్ల స్టూడెంట్స్ కొంచెం వైజ్గా తయారవుతారు అన్నమాట. ఎవరైనా మెరిట్ స్టూడెంట్స్ ఉండి వాళ్ళ ఫీజులు కట్టమంటే గవర్నమెంట్ కడుతుంది. అంటే మన తాలూకు ప్రతిభని, మన తాలూకు మెన్ పవర్ని ఎప్పుడు కూడా వృధా చేసుకోవద్దు. అయినా చదువుల మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది కనుక ఫారెన్ పంపించమంటే పంపిస్తారు, ఎంఎస్ చేయిస్తారు. అలా కాకుండా కాలేజీలు అంటే కాలేజీకి ప్రభుత్వ ఖజానాకి లింక్ ఉంది. ఇక్కడ మీకు ఎవరికైతే కొంతమంది ఉంటారు, వాళ్ళ నాన్న బాగా సంపాదించాడు, నాకు ఇంకేమి లేదురా, మన మెడికల్ కాలేజీ మెడికల్ హాస్పిటల్ చాలరా అంటారు. అలా కొంతమంది కట్టుకుంటారమ్మా, వందల కోట్లు ఉంటుంది, ఏం చేసుకుంటారు? అందువల్ల పెట్టుబడి పెట్టేవాడు ఎప్పుడు కూడా దాని మీద కొంచెం ఇంత అంతో లాభం గడించాలని చూస్తాడు. వాడు స్టాండర్డ్స్ని పెంచుకోవాలని చూస్తాడు అనమాట. ఆయనకు ఒక బ్రాండ్ ఇమేజ్ పెంచుకోవాలని చూస్తాడు కానీ ఇంకేం కాదు. వీళ్ళు అన్నట్టు అన్నట్టు అంటే వీళ్ళు అంటున్న విధంగా పది పదిహేడు ఇరవై మెడికల్ కాలేజీ అనౌన్స్ చేసి రెండో మూడో తయారైనట్టయితే ప్రజలు చీకొట్టరు. అందువలన అంటే రేపు పొద్దున్న భవిష్యత్తును ఊహించి ఆ మాట మాట్లాడినాడు. గవర్నమెంట్ కూడా కాలేజీలు కడతారు. దాన్ని ఎక్స్పెక్టేజ్ ఏమైనా కాలేజీలు కావాలంటే ఇప్పుడు ఎక్స్పెక్టేజ్ చేయాలి. కాలేజీలు కావాలంటే తప్పకుండా మెడికల్ సైన్స్లో డెవలప్మెంట్స్ అన్నీ దానికి అనుకూలంగా పెడతారు. ఎందుకు పెట్టు, వారు పెడతారు అన్నమాట. ఆ పెట్టేంతవరకు కాకుండా నువ్వు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడితే ఎలాగవుతుంది? అది కరెక్ట్ కాదు కదా, దాన్ని మనం సమర్థించకూడదు కదా. అందువలన అవినాష్ రెడ్డి అసలు ఆయన మాట్లాడకూడదండి. మాట్లాడితే ఆయనకి మళ్ళీ గొడ్డలు గ్యాప్ వస్తుంది.
ఆయన ఆయన చెప్పిన ప్రెస్ మీట్ కింద అవే ఉన్నాయి కామెంట్స్, గొడ్డలు గుర్తు రావట్లేదా?
అదే ఏం మాట్లాడుతుంటే గొడ్డలే ఉంటుందండి, అయిపోయింది అంతే. వాళ్ళు రాజకీయ సన్యాసం తీసుకోవడం మంచిది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.